చిన్ని సీరియల్లో అయితే ఈరోజు సూపర్ అని చెప్పాలి. ఎందుకంటే ఎన్నో రోజులుగా మహి చిన్ని ఇద్దరు దూరంగా ఉంటే పెద్ద పెద్ద అయిన తర్వాత ఒకరికొకరు ఎలా ఉంటారో చూసుకోరు. కానీ ఈ రోజు అయితే ఒకరికొకరు ఇద్దరు చూసుకుంటారు. అది కూడా ఎలా అంటే ఇంకా చిన్ని అయితే ఇంకా వాళ్ళ నాన్నకి బాగాలేదని చెప్పనని తనే ఇంకా కూరగాయల బండి తీసుకొని వచ్చి తను నడుపుతూ ఉంటుంది. ఇంకా ఈ మహి కూడా అయితే ఇంకా అమెరికా నుంచి వచ్చి ఇంకా ఏకంగా కారులో వస్తూ ఉంటే తీరా ఇంకా మహి చిన్ని బండి కూరగాయల బండినే తోసేస్తాడు. ఇంకా తను అయితే ఇంకా ముందే తను గోదావరి జిల్లా సీల్ రాకాసి అని చెప్పని తనకి పేరు. అయినా ఇంకా తోసేసేటప్పటికి మాకు డబ్బులు ఇవ్వాలి, నీ బండికి ఎంత అయిందో చెప్పు నేను ఇస్తానని చెప్పనని ఇంకా మహి అయితే అంటాడు. అప్పుడు ఇంక తీరా పర్సులో డబ్బులు చూస్తే ఇదివరకే ఒక ఆమెకైతే ఇచ్చేసి ఉంటాడు. అయ్యో ఇంకా డబ్బులు కూడా లేవు, ఈ అమ్మాయికి చూస్తే నోరు చాలా ఉన్నట్టుంది, ఇప్పుడు ఎలా అని చెప్పనంటే ఇంకా దానికి కూడా చిన్ని అయితే నీ కారులో ఎక్కించుకో, నేను నీ నా కూరగాయల బండి బుట్టయితే నీ కారు మీద పెడతాను, నేను ఊరు మొత్తం అమ్మేశానని చెప్పంటే ఆ తర్వాత నీ పాటికి నువ్వు వెళ్ళిపోదు అని చెప్పనని అంటుంది. ఇంక ఇద్దరి మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఆ కారు అలాగే అదేమన్నా చిన్న తోసే బండి అనుకుంటున్నావా నీ కూరగాయలు అమ్మడానికి అంటే, మరి నువ్వేమన్నా తోసే బండి అనుకుంటున్నావా నా కూరగాయలన్నీ తోయడానికి అని చెప్పని ఇంకా మాటకు మాట ఇద్దరు అలాగే ఉంటారు. ఈ మ్యాడీతో పెట్టుకుంటే నీకు చూపిస్తానంటే నువ్వు మ్యాడీ అయితే నాకేంటి, ఇంకేదైతే నాకేంటి, ముందు నా కూరగాయలని చెప్పి అనేటప్పటికి ఇంకా అక్కడున్న వాళ్ళందరినీ పోగు చేసేస్తుంది. ఏంది ఈ పిల్ల ఇలా ఉంది అని చెప్పని ముందే నా చిన్ని విషయంలో నేను వెతుక్కుంటూ తిరుగుతున్నా, ఈ పిల్ల చూస్తే ఇప్పుడు రాకాసులాగా నా ఎదురు పడింది, ఇప్పుడు ఎలా ఈ పిల్ల నుంచి తప్పించుకుపోవాలని చెప్పనని ఇంకా మహి అయితే ఒక కొత్త ప్లాన్ అయితే వేస్తాడు.